సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. Silence silence silence. బేసిక్గా కొణతాల గారు వచ్చిన తర్వాత మనస్ఫూర్తిగా వారి కృతజ్ఞతలు తెలియజేసే పార్టీలోకి వచ్చినందుకు, అలాగే భవిష్యత్తులో పార్టీ నిర్మాణం పైన, ఎన్నికల పైన, అలాగే ఉత్తరాంధ్ర సమస్యల మీద, రాష్ట్ర భవిష్యత్తు మీద ఇవన్నీ మాట్లాడుకున్నాం. చాలా కూలంకషంగా మాట్లాడుకున్నాం. వన్స్ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఇంకొంచెం స్పష్టతతోటి మేమందరం మాట్లాడుకున్నాం.
రాష్ట్ర పరిస్థితులపై చర్చించడం జరిగింది. ఇప్పుడే Pawan Kalyan గారు కూడా చెప్పారు మీకు, రాష్ట్రంలో వివిధ పరిస్థితులు, ఎన్నికలైనాక రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఆ ప్రణాళికలు, రాష్ట్ర సమస్యలు, వాటిని ఎలా పరిష్కారం చేయగలుగుతాం, వీటి వివిధ విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఒక స్టీల్ ప్లాంట్ కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఇటు రైల్వే జోన్, ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వెనుకబడినటువంటి జిల్లాల అభివృద్ధి, ఈ సమస్యలన్నింటి మీద కూడా చర్చించుకోవడం జరిగింది. రాజకీయ చర్చలు, అభివృద్ధిపై చర్చలు, ఇవన్నీ కూడా జరిగాయండి.
నాగబాబు పర్యటనకి మీరు హాజరు కాకపోవడం వల్లే గ్యాప్ వచ్చిందని అంటే అది ఫిల్ చేయడానికి ఏమైనా వచ్చారంట.
అంటే అలా జరిగాని అలా వచ్చేస్తారు మరీ దారుణంగా.
ఎందుకు మీరు అటెండ్ అవ్వలేదు? వారం పాటు ఆయన పర్యటనకి ఎందుకు హాజరు?
అది అదే లేదండి, ఆయన పార్టీ జనరల్ సెక్రటరీ వచ్చారు, తిరిగారు, వెళ్ళారు.
అవును, మీరు ఉన్న- అంటే మీ ఈ ప్రాంతానికి సంబంధించిన సీనియర్ నాయకులు, మీరు లేకుండా పర్యటన చేస్తే ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది కదా.
ఏముంది ఇప్పుడు అన్ని మీటింగ్లకి వెళ్ళలేం కదా.
ఒక్క మీటింగ్ కూడా వెళ్ళలేదు కదా.
ఏముంది, నేను కొన్ని రోజులు ఊర్లో లేను, తర్వాత ఏమో వచ్చారు, నాగబాబు గారు కూడా వచ్చారు, మాట్లాడుకున్నాం, అంత ఇవే లేదు, ఇవన్నీ అటువంటిది
కిందకి అంచండి అనియా, లోగోలు కిందకి అంచండి అనియా.
అంటే ఈ రోజు భేటీలో నాగబాబు గారి గురించి అంశం
లేదు.
అంటే పార్లమెంట్కి
వచ్చిందా?
రాష్ట్ర పరిస్థితుల మీద ఆలోచించి మాట్లాడటం
అనకాపల్లి పార్లమెంట్కి ఏమైనా పోటీ
అనకాపల్లి పార్లమెంట్కి సంబంధించి
ఉదయం నేను లోగోలు దించొచ్చు కదా కిందకి.
చేసే అంశం ఉందా సార్? వచ్చిందా?
అనకాపల్లి పార్లమెంట్కి సంబంధించి
ఏవైనా సరే పోటీ ఎన్నికలు అనేసరికి పూర్తిగా స్వేచ్ఛను Pawan Kalyan గారికి వదిలిపెట్టడం జరిగింది. నా సర్వీసెస్ ఏ రకంగా ఉపయోగపడాలనుకుంటే, ఉపయోగించుకోవాలనుకుంటే ఆ రకంగా ఉపయోగించుకోవడానికి ఆ స్వేచ్ఛని ఇప్పుడు వారికి ఇవ్వడం జరిగింది.
మీరు ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం కూడా ఉంది, అట్లాంటిది ఏమైనా డిస్కషన్ అయింది
దానికి ప్రచారాలు చాలా జరుగుతాయి ఉంది. ఎందుకంటే గతంలో ఎంపీ చేశాను, ఎమ్మెల్యే చేశాను కాబట్టి సాధ్యం.
సార్? మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు సార్? ఏమన్నా స్పష్టత ఇచ్చారా?
అంటే టైం లేదు కదా సార్, మీకు ఒక క్లారిటీ.
చూద్దాం, క్లారిటీ ఉంది. ఇప్పుడు పార్టీ నిర్ణయం ఎలా ఉంటే ఆ నిర్ణయం ప్రకారంగా ఉంటాను నేను.
కాదు సార్, క్లారిటీగా క్లియర్ గా అనకాపల్లి Janasena అడుగుతుంది. సో Janasena నుంచి కొణతాల రామకృష్ణ ఉండబోతున్నారా, అభ్యర్థిగా నాగబాబు ఉండబోతున్నారా? మీకు సమాచారం లేకుండా ఆయన పర్యటన చేయడం చేయడం పట్ల మీరు కొంత అసంతృప్తిగా ఉన్నారు.
ఏం అవి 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 ఎవరు వేరేగా అనుకోవచ్చు, కానీ నాకు ఎటువంటి అసంతృప్తులు లేవు.
మరి రేపటి నుంచి నాగబాబుతో కలిసి కలిసి ప్రయాణించే అవకాశం
అంటే ఇప్పుడు నుంచి లేకపోవడం రేపు ఉండడం అన్నది కాదు, అసలు దానికి సమస్య లేదు, దీనికి దానికి సమస్య లేదు.
అంటే ఈ రోజు భేటీతో అంటే ఈ రోజు భేటీతో మీరు సాటిస్ఫాక్షన్?
ఈ రోజు భేటీ సంతృప్తి పడడం సంతృప్తి పడకపోవడం అన్న సంబంధం లేదు. ఇది ఇది కేవలం రాష్ట్ర పరిస్థితుల గురించి మాట్లాడుకున్నాం. అసలు అసంతృప్తి అంటూ ఉంటే కదా సంతృప్తి పడడం లేదు అంటానికి.
దాదాపు గంటకు పైగా భేటీ కదా సార్, ఏమొచ్చాయి, ఏం అంశాలు వచ్చాయి?
చాలా అంశాలు మాట్లాడాం, చెప్పాం కదా అంతా.
సీట్ల సర్దుబాటు.
పొత్తులకు సంబంధించినటువంటి
మీ భవిష్యత్తు
పొత్తులో మీరు ఒక సీనియర్ మీరు ఒక సీనియర్ నేత కదా, మీ నుంచి
సార్ ఉమ్మడి సార్
మీకు రాష్ట్ర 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 సమస్యలు అన్నిటి మీద మాట్లాడుకున్నాం.
ఏమైనా సజెషన్స్ కానీ ఏమైనా అడిగారా
రాష్ట్ర సమస్యల మీద అన్నిటి మీద మాట్లాడుకున్నాం. పొత్తుల గురించి మాట్లాడుకున్నాం. బీజేపీ, టీడీపీ, Janasena కలిసి పొత్తుల్లో ఏ రకంగా వ్యవహరించాలి, ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా సీట్లు సర్దుబాటు, వాటి గురించి కూడా మాట్లాడుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా ఫోకస్డ్గా మాట్లాడుకున్నాం.
ముఖ్యంగా టికెట్లు ఎవరికి ఇవ్వాలి అన్న దాని
ఎందుకంటే పోలవరం అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఆ పోలవరం గురించి మాట్లాడుకున్నాం. అదే అదే స్టీల్ ప్లాంట్,
సార్ ఉమ్మడి జిల్లాలో Janasena నుంచి ఎంతమంది అభ్యర్థులు బరిలోకి దిగే అవకాశం ఉంది? అది చర్చ వచ్చిందా
అవన్నీ అవన్నీ నిర్ణయిస్తారు. అవన్నీ ఎందుకంటే మూడు పార్టీలు, ఆ మూడు పార్టీలు కలిపి నిర్ణయిస్తాయి. నిర్ణయించాక ప్రకటిస్తారు.
మీ మీ నుంచి ఏమైనా సజెషన్స్ తీసుకున్నారా సార్?
సార్ ముఖ్యంగా టికెట్లు ఎవరికి ఇవ్వాలన్న దాని మీద ప్రధానంగా చర్చ జరిగినట్టు ఉంది.
అవేం కాదు, అవేం కాదు.
సార్ కొణతాల గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారంటే
జనరల్ పార్టీ ఎక్కడ నిర్ణయిస్తే అక్కడి నుంచి పోటీ చేస్తాను.
అంటే ఇప్పుడు ఏమైనా చెప్పారా?
లే
ఈ భేటీలో ఏమైనా చర్చ వచ్చిందా?
సార్ ఇంకా సార్ ఒక టికెట్ ఇవ్వకపోతే ఏం చేస్తారు? కొణతాల టికెట్ ఇవ్వలేని పక్షంలో గెలిపించుకుంటారా?
ఏ తప్పనిసరిగా పార్టీ ఆర్గనైజేషన్ నుంచి పనిచేస్తాం, దానికే ఉన్నది.
Janasena అభ్యర్థిని గెలిపిస్తారా?
మీ- మీరు మీరే సలహాలు ఇచ్చారు సార్?
అది నేను చెప్పా కదా, నాది అన్కండిషనల్. అది ముందు పార్టీ ఉండాలి, పార్టీ భవిష్యత్తు ఉండాలి, తర్వాత రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలి. లార్జర్ ఇంట్రెస్ట్ ఆఫ్ the స్టేటే నేను ఈ పార్టీలోకి రావడం కూడా ముఖ్య కారణం.
సార్, ఒక చో ఒకవైపు పొత్తులు అవుతున్నాయి సార్, ఒకే ప్లేస్ నుంచి ఒకే పార్టీలో ఆశావాహులు కూడా ఉంటున్నారు.
అందువల్ల దాని గురించి ఏదైనా చేస్తాను నేను.
సో ఇదంతా కూడా ఎలా కోఆర్డినేట్ చేయగలరు అంటారు?
యా చేయాలి అది. మీకు అన్ని మూడు పార్టీలు కూడా, మూడు పార్టీల్లో ఉన్న మీద స్థాయిలో ఉన్న నాయకుల నుంచి దిగువ స్థాయి నాయకుల వరకు కోఆర్డినేషన్ కమిటీలు ఉండాలి.
ఎన్ని రోజులు
ఆ కోఆర్డినేషన్ కమిటీ స్టేట్ లెవెల్లో ఉండాలి, నేషనల్ లెవెల్లో ఉండాలి, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉండాలి, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉండాలి. నేను అంటున్న బూత్ లెవెల్లో కూడా ఉండాలన్నాం. ఎందుకంటే ఈ కోఆర్డినేషన్ కమిటీ ఎన్నికలు అయిపోయే వరకు ఈ కోఆర్డినేషన్ కమిటీ ఉండాలి ఈ మూడు పార్టీలకు సంబంధించి. అంటే బీజేపీ కూడా అఫీషియల్గా అనౌన్స్ కాబడుతుంది అనేసి అనుకుంటున్నాం. అది అయినాక ఇప్పుడైతే రెండు, తర్వాత మూడు పార్టీలు కలిపి అది కోఆర్డినేట్ చేసి ఒక కోర్ గ్రూప్ కింద ఉండాలి.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు సార్ Pawan Kalyan గారు? ఎన్ని రోజులు
ఎక్కడెక్కడైతే ప్రతి అన్ని నియోజక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అటువంటి కోర్ గ్రూప్స్ ఉండాలి, ముగ్గురు కలిపినటువంటి ఒక స్టీరింగ్ కమిటీ.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు సార్ Pawan Kalyan గారు?
ఏమండి
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉండబోతుంది పర్యటన Pawan Kalyan గారిది?
ఈరోజు రేపు ఉంటారనుకుంటారు.
మీరేం సజెస్ట్ చేశారా సార్ పవన్ సార్ కి కోర్ కమిటీస్ ఉండాలి, ఇట్లా ఉండడం వల్ల కొంత కోఆర్డినేటింగ్ కానీ అంత బాగుంటుందని?
అవి పార్టీ డిస్కషన్స్లో వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. కోర్ కమిటీస్ ఉండాలి, తర్వాత ట్రైనింగ్ క్లాసెస్ ఉండాలి, ప్లేనరీ సమావేశాలు ఉండాలి. రేపు మేనిఫెస్టోలో ఏ రకంగా అయితే ఏం చేయాలనుకుంటున్నాం గవర్నమెంట్ వచ్చాక, ఇప్పుడు గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ ఏమిటి, ఇప్పుడు రేపు అధికారంలోకి వచ్చాక ఏం చేయాలి అన్నది స్పష్టమైనటువంటి విధంగా కామన్ మినిమం ప్రోగ్రామ్ ఒకటి అన్ని పార్టీలు కూడా కూర్చొని తయారు చేస్తారు. త్వరలోనే పార్టీ నాయకులు అందరూ కూడా కలిపి అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మీకు వన్ థర్డ్ సీట్స్ లోకల్ బాడీస్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీ రాజ్యసభ కానీ, వీటన్నిటిలో కూడా వన్ థర్డ్ Janasena కు ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. వాటి గురించి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
సార్, Pawan Kalyan గారు ఉత్తరాంధ్ర నుంచి ఏమైనా పోటీ చేస్తారా?
అంశాన్ని ఏమైనా మీతో చెప్పారా? పోటీ చేయాలనుకుంటున్నాను కానీ
ప్రస్తుతానికి అయితే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు, త్వరలో నిర్ణయం ప్రకటిస్తారు. నేనైతే ఇన్వైట్ చేయడం జరిగింది.
ఎక్కడ చేయమన్నారు సార్?
ఉత్తరాంధ్ర దత్తత తీసుకోమన్నా, ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేస్తే చాలా మంచిది అని చెప్పాం.
ఎక్కడి నుంచి అని అడిగారు సార్? ఎక్కడి నుంచి చేయమని ఏమైనా చెప్పారా సార్?
ఎక్కడి నుంచి అన్నది అది అది అవి
ఉంటాయి కదా సార్ సీనియర్స్.
సార్ పొత్తుల సార్ పొత్తుల మీద Pawan Kalyan సాటిస్ఫాక్షన్ ఉన్నారంటే మీకు మీకు వచ్చే Janasena కు వచ్చే సీట్ల మీద, ఎందుకంటే మీకు ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, మీకు డిమాండ్ ఎక్కువ ఉంది, కానీ అన్ని సీట్లు కేటాయించే అవకాశం లేదు.
అంటే పవన్ Pawan Kalyan గారి ఆలోచన అంతా కూడా ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్రజాస్వామ్య విధానాలన్నీ కూడా చర్మగీతం పాడాలి, ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కోకటి వేలుతో తొలగించాలి, అప్పుడే రాష్ట్రం ప్రజాస్వామ్య విలువలు కాపాడే పరిస్థితి వస్తుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతోనే ఉన్నారు తప్పితే వారు వేరే ఆలోచన అయితే లేదు ప్రస్తుతానికి. వారు
సార్, జన Janasena లోనే కొంతమంది మొదటి నుంచి పనిచేసిన కొన్ని వ్యక్తులకి సీట్లు లేని వాళ్ళకి అసంతృప్తిగా ఉంది. దాన్ని ఏ విధంగా మీరు లేదు లేదు కొన్ని ఫిక్స్ అయిన కొన్ని.
సీట్లు ఇంకా ప్రకటించలేదు కదండి, ఇంకా ప్రకటించలేదు. జనరల్గా ఏంటంటే ఇప్పుడు Janasena కు టికెట్లు వచ్చిన దగ్గర టీడీపీ అసంతృప్తి ఉండొచ్చు, టీడీపీకి వచ్చిన దగ్గర Janasena కు ఉండొచ్చు. ఇవన్నీ కూర్చొని పెద్దలందరూ కూడా కూర్చొని ప్యాచప్ చేస్తారు మరి.
సార్, ఇంకెక్కడ లేని విధంగా కొణతాల గారి దగ్గరికి ఎందుకు క్యూ కడుతున్నారు లీడర్స్ అందరూ అంటే ఏం చెప్తారు?
అదే లేదే, నేను అందరూ కాకు నేను జన సైనికుడిగా నేను చిన్నవాడిని, ఇంకా కొత్తగా జాయిన్ అయ్యాను.
అయినా మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
అంటే
అందరూ మీ దగ్గర ఎందుకు వస్తున్నారు సార్? మన నాగబాబు గారు, Pawan Kalyan గారు వీళ్ళందరూ.
అంటే అంటే కొత్త అంటే ఇప్పుడు కొత్తగా పుట్టిన ఇది కొత్తగా వచ్చాను కదా, అందువల్ల జాగ్రత్తగా.
సార్, పార్టీలో కొత్తగా వచ్చిన సార్ సీనియర్ మోస్ట్ నాయకులు సార్ మీరు.
పార్టీలోకి రావడం కొత్త కానీ మీరు సీనియర్స్ కదా సార్.
అంటే మీ దగ్గరికి Pawan Kalyan గారు Janasena అధ్యక్షుడు మీ దగ్గరికి వచ్చి ఎట్లా మాట్లాడడం అనేది చాలా చాలా హాట్ టాపిక్ గా కూడా మారింది. దీంట్లో ఈ అంశాల్లోని ఎటువంటి పరంగా మీకు సీట్ లేకపోతే మరి మీరు వేరే పార్టీకి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి Pawan Kalyan మీ దగ్గర రాబోయారా, వచ్చారా?
అలాంటిది ఏం లేదు, అదే అదే.